Hi guys, welcome back to my channel. ఇవాళ మీకు ఒక ప్రత్యేకమైన ఒక స్థలం గురించి చెప్పబోతున్నానండి. మన పాపాలు, దోషాలు అన్నీ ఏమైనా తెలిసి తెలియక చేసిన దోషాలు అన్నీ పోయే ఒక పవిత్ర జలస్థలం గురించి మీకు చెప్పబోతున్నాను. ఈ సముద్రంలో చేయడం వల్ల మీకు ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి, ఈ జలం ఎందుకు అంత పవిత్రమైంది అనేది మీకు ఈ కథలో మొత్తం చెప్తానండి వివరంగా. అగ్నితీర్థం. అగ్నితీర్థం అనేది రామేశ్వరంలో అత్యంత పవిత్రమైన తీర్థస్థలంలో ఒకటి అండి. ఇది రామనాథ స్వామి ఆలయం నుండి సుమారు 100 మీటర్ల దూరంలో ఉంది. ఇది వచ్చేసి సముద్ర తీరంలో ఉందండి. ఈ అగ్నితీర్థం స్నానం చేయడం వల్ల పాప విమోచనం కలుగుతుందని ఇక్కడ వాళ్ళంతా నమ్ముతూ ఉంటారండి. అగ్నితీర్థం, అసలు ఈ అగ్నితీర్థం అని అంటున్నావు, ఈ పేరు ఎలా వచ్చింది, అసలు దీని కథ ఏంటి అని అనుకుంటున్నారా? అదే అండి చెప్తున్నాను ఇప్పుడు. అగ్నితీర్థం, అగ్ని అంటే అగ్నిదేవుడు, తీర్థం అంటే పవిత్రాజలం అని అర్థం అండి. అని పురాణాలు చెబుతున్నాయండి.
ఈ తీర్థాన్ని
ఈ జలానికి ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే దానికి రెండు ప్రత్యేకమైన కారణాలు అనేవి ఉన్నాయండి పురాణాల ప్రకారం. మొదటిది వచ్చేసేసి రామాయణ కథనం ప్రకారం శ్రీరాముడు రావణుణ్ణి సంహరించిన తర్వాత సీతాదేవిని మన భారతదేశానికి తీసుకొని వస్తారు శ్రీలంక నుంచి. తెచ్చిన తర్వాత సీతాదేవిని నిందలు వేస్తారు ఒక చాకలి అతను. ఆ నిందని పోగొట్టడానికి, సీతాదేవి పవిత్రతను నిరూపించడానికి రాములు వారు అగ్ని ప్రవేశం చేయమని చెప్తాడండి. తన భర్త చెప్పిన మాట విన్న సీతాదేవి, అంగీకరించిన సీతాదేవి అగ్నిలోకి దూకేస్తుంది. అక్కడ దూకినప్పుడు ఆ అగ్నిదేవుడు తన సీతమ్మ వారికి చిన్న గాయం కూడా చేయకుండా ఎలా అయితే వెళ్ళిందో అలాగే తిరిగి సీతాదేవిని రాముల వారికి అప్పగిస్తారు అగ్ని భగవానుడు. ఆ సమయంలో సీతాదేవి రావణుడి నివాసంలో ఉండటం వల్ల సీతాదేవి తాపత్రయం అగ్నిదేవునిపై పడిందని, అందువల్ల ఆయన ఈ తీర్థంలో స్నానం చేసి శుద్ధి పొందాడని పురాణాలు చెప్తున్నాయండి. అంతేకాదండి.
బ్రాహ్మణ హత్య మహాపాపమని ఇప్పటికీ అంటారు కదండి. అది ఎప్పటి నుంచి వచ్చింది అంటే, బ్రాహ్మణ హత్య అనేది ఎందుకు వచ్చింది అంటే, జనరల్గా రావణాసురుడు బ్రాహ్మణ వంశస్థుడు, బ్రాహ్మణ రాక్షసుడు, రాక్షస బ్రాహ్మణుడు కావడంతో రాముడు ఆయనను వధించాడు. అతన్ని చంపిన కారణంగా మన రాములు వారికి బ్రాహ్మణ హత్యా దోషం అనేది పట్టింది. ఈ దోష నివారణ కోసం అగ్నితీర్థంలో స్నానం చేసి రామేశ్వరంలో శివుణ్ణి పూజించాడంట. అనేక మహర్షులు, దేవతలు మరియు ఋషులు ఇంకా రాజులు ఇక్కడ తపస్సు చేసి ఈ తీర్థంలో, ఈ అగ్ని తీర్థ జలాలలో స్నానం చేసి పుణ్యం పొందారని పురాణాలు చెబుతున్నాయి. ఇది సర్వపాపహర తీర్థం అని పిలువబడుతుంది. ఎందుకు అంటే ఇక్కడ స్నానం చేస్తే తప్పిదాలు, మనకు తెలియకుండా చేసిన పాపాలు, దోషాలు, కర్మలు తొలగుతాయని చెప్తారు. బ్రాహ్మణహత్య దోషం, పితృదోషం మరియు ఇతర దోషాల నివారణ కోసం భక్తులు ఇక్కడ ప్రత్యేకంగా తర్పణం, శ్రద్ధాంజలిలు చేస్తారు. శ్రాద్ధ కర్మలు ఇక్కడ చేస్తారండి. మేము ఈ ప్లేస్ని దర్శించినప్పుడు చాలామంది పితృదేవతలకి శ్రాద్ధ కర్మలు అనేవి చేస్తూ ఉన్నారండి. Please subscribe my channel.